Welcome back to Sridevi mutchu. మేము ఇప్పుడు కీర్ చేస్తున్నామండి. చూడండి, కీర్ వేపేసి పెట్టుకున్నాను లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా. తర్వాత ఇదిగోండి పాలు, ఒక లీటర్ పాలు తీసుకున్నాను నేనైతే. జీడిపప్పులు ఇవన్నీ వేపుకుందామండి. చూడండి, ఇవి ఈ గింజలు, వీటిని ఏమంటారు అత్తయ్య? పప్కిన్సా లేకపోతే
నాకన్నీ పేరు
వీటి పేరైతే నాకు తెలియదండి. చూడండి, అన్నీ వేసుకుంటున్నాము మేమైతే. యాలకులు దంచి పెట్టేసుకున్నాను. చూడండి, పాలు మరిగినాయి. ఇప్పుడు మేము షుగర్ వేసుకుంటున్నాము. తగినంత వేసుకోండి మీరు.
లోపల చూపించు.
చూడండి, షుగర్ కూడా కరిగింది. మనం ముందే వేపేసి పెట్టుకున్న పప్పులు మొత్తం జీడిపప్పు, బాదం పప్పు, మిగతావి అన్నీ వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం మరగనిద్దాం అత్తయ్య.
కొంచెం మరగనిద్దామమ్మా.
చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు సేమియా వేసుకుంటున్నాము. దీంట్లో కస్టర్డ్ పౌడర్ వేస్తారంటండి. మా దగ్గర అయితే లేదు, మేము వేయట్లేదు. మాకు పాలు చిక్కదనమే సరిపోతుందని. ఎవరైనా కావాలనుకుంటే వేసుకోండి. చూడండి, ఇలా మనం పాలు మరిగి వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దించుకొని ఇలా బాగా కలబెట్టుకోవాలి.
చూడండి, వేగింది కదా, ఉండలు కట్టకుండా
ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇది సన్న సేమియా కదా, ఉండలు కడుతుంది ఊరకనే. ఇలా తిప్పితే ఉండలు కట్టదండి. చూడండి, ఇదిగో సేమియా కూడా విరిగిపోకుండా వచ్చింది కదా, బాగుంటుంది.
సరిపోతుంది. బౌల్లో తీసి చూపించారా?
చూడండి, నచ్చితే లైక్ చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.